V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
విశాఖ జిల్లా సీతమ్మధారలో ఉన్న ఆక్సిజన్ టవర్లో ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై flat number two nine one four owner ఎవరైతే ప్రసాద్ ఉన్నారో ఎంత అనుచితంగా దాడి చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం ఆ డెలివరీ బాయ్ వాళ్ళ సొంత ఊరికి వచ్చాం. వాళ్ళ అమ్మా నాన్నతో అలాగే చుట్టుపక్కల వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఏం జరిగింది? ఇది ఇరవై ఒకటవ తేదీన రాత్రి వెలుగు చూసినప్పటికీ ఇప్పటికీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉందని చెప్తున్నారు. ఒకవైపు ప్రసాద్ పైన పలు సెక్షన్స్ కింద కూడా కేసు ఫైల్ చేశాము, అందులో అట్రాసిటీ కేసు కూడా ఉందని చెప్తున్నారు. మరొక వైపు ఈ డెలివరీ బాయ్ అనిల్ అక్కడ పని మనిషిగా చేస్తున్న మౌనికపై ఆ అసభ్యంగా ప్రవర్తించడం వల్లే కొట్టాను అని ప్రసాద్ వివరణ ఇవ్వడంతో ఇటు ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు డెలివరీ బాయ్ అనిల్ పై కూడా కేసు ఫైల్ చేశామని ఏసీపీ చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? తల్లిదండ్రుల దగ్గర ఏ పిల్లలు అబద్ధం చెప్పరు కదా. ఏం జరిగింది అసలు, వీళ్ళకేం చెప్పాడు అనిల్ ఇంటికి వచ్చిన తర్వాత, ఆ విషయాలు తెలుసుకుందాం. ఇది ఇరవై ఒకటో తేదీన జరిగింది కదండి. ఆ తర్వాత మీ అబ్బాయి ఎప్పుడు మీ ఇంటికి వచ్చాడు? ఆ హాస్పిటల్లో కూడా జాయిన్ అయినట్టున్నాడు.
జాయిన్ అవ్వలేదమ్మా అప్పటికి. గొడవ జరిగింది అనే సంగతి మాకు కూడా తెలీదు. ఆహ్, శనివారం నైటు తొమ్మిదిన్నరకి మాకు రోలుగుంట మండలం నుంచి పోలీసు కానిస్టేబుల్స్ ఇద్దరొచ్చారు. ఇద్దరొస్తే మమ్మల్ని అడిగారు, మీ అబ్బాయి ఎక్కడున్నారు అలాగని. మీ అబ్బాయి ఎక్కడున్నారంటే వైజాగ్ వెళ్ళాడు బాబు పని చేసుకోవడానికి అని చెప్పేసి అన్నాం మేము. ఏం పని చేయడానికి వెళ్ళాడు అని అడిగారు. ఏదో పనిలో జాయిన్ అవుదామని వెళ్ళాడు. ఖాళీగా ఉంటున్నావు ఏమరా ఇంటి దగ్గర ఏదో పని చేసుకోరా అని చెప్పేసి అన్నానని వైజాగ్ వెళ్ళిపోయి ఏదో పని చేసుకుంటానని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎప్పుడు లక్షవారం వెళ్ళారమ్మ. ఏదో పనిలో జాయిన్ అవుతానని చెప్పేసి మాకు శనివారం నాడు రాత్రి పదిన్నర గంటలకి, తొమ్మిది పదిన్నర గంటలకి పోలీసు కానిస్టేబుల్స్ ఇద్దరు ఇంటికి వచ్చి మమ్మల్ని అడిగారు, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళారు అలాగని చెప్పేసి. అంటే పనిలోకి వెళ్ళాడు బాబు అని చెప్పేసి అన్నాం. దేని గురించి అంటే మీ అబ్బాయికి చిన్నదే ఆ, ఈ గొడవ ఏదో ఉంది అక్కడ, గొడవలోని ధర్నా చేస్తున్నారు మీ అబ్బాయి కోసం, అక్కడ చాలా మంది లేడీస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది.
స్విగ్గీ బాయ్స్ డెలివరీ బాయ్ కూడా.
ఆ, అది మాకు తెలియదమ్మా. మరి మీ అబ్బాయి గురించి అక్కడ కొంచెం ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట, అక్కడ చాలా మంది ధర్నా చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఆ, మా అబ్బాయికి ఫోన్ చేసామమ్మా అప్పుడు. ఎక్కడున్నావు బాబు అంటే ఎక్కడే వైజాగ్లో ఉన్నాను అని చెప్పేసి చెప్పేసి అన్నారు. ఏం చేస్తున్నావు అంటే పడుకున్నాను నాన్న అని చెప్పేసి అన్నారు. బాబు నీ గురించి ఏదో ధర్నా జరుగుతుందంట, ఏంటంటే ఏం ధర్నా, నువ్వు అక్కడ కానీ ఉన్నావా ధర్నాలోని, దేని గురించి అన్నా ధర్నాలో నువ్వు ఉన్నావా అని నేను అడిగాను. అడిగితే అప్పుడు చెప్పాడు మా అబ్బాయి, నేను దేని గురించి ధర్నా చేయలేదు నాన్న, నేను ఎందులోకి వెళ్ళలేదు, కాకపోతే నాకు డెలివరీ ఇవ్వడం కోసం ఇలా జాయిన్ అయినాను. ఒకరోజు జాయిన్ అయ్యి డెలివరీ ఇవ్వడానికి వెళ్తే ఆ ఓనర్ గారు నన్ను కొట్టారు. నన్ను కొట్టిన తర్వాత చాలా సేపు అక్కడ అరెస్ట్ చేశారు, ఆ, కర్రతో కొట్టారు అని చెప్పేసి అక్కడ జరిగిన విషయాలన్నీ నాతో చెప్తున్నాడు. చెప్తుంటే పక్కనే ఆహ్, ఎవరు లేరు. ఒకడే పడుకొని ఉన్నాడు. లేపి అడిగినాం మేము. ఆ ఫోన్ చేస్తే లేచినాడు. కొంచెం డల్‌గా మాట్లాడుతున్నాడు. ఏం బాబు అని చెప్పేసి అంటే ఈ విషయం అంతా చెప్తున్నాడు. ఇలాగా
ఎందుకు కొట్టారు? ఏం జరిగింది ఆ రోజు?
కొట్టారు అంటే ఎందుకంటే మాకు మా అబ్బాయి చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి వచ్చింది. ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు అనుకున్నాను. అమ్మాయికి డెలివరీ ఇచ్చాను నేను. డెలివరీ ఇచ్చిన తర్వాత తీసుకున్నారు. తీసుకొని మరి నేను వెంటనే మళ్ళీ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ అంతట్లోని వెనకాల ఆ సార్ రమ్మన్నారని మళ్ళీ అమ్మాయి వచ్చి నన్ను పిలిచింది. వెళ్ళాను. ఎందుకన్నా ఎందుకు పిలిచారన్నా అనే మొక్క అన్నాను నేను. అంటే నేను నీకు అన్న ఏంట్రా, నేను నీ కానీ అన్నయ్యనా, నేను నేను నువ్వు నాకు కానీ తమ్ముడు ఎవడోరా నువ్వు అన్న అనడానికి సార్ అని పిలాలి కదా అని చెప్పేసి సీరియస్ పడ్డాడట. నేను ఏం తప్పు ఏంటి అన్నాను ఆ సార్ అని చెప్పేసి అన్నారంట. మా ఈ స్పీడ్లోని మాకు ఇటు సైడ్ నుంచి అన్న అనే మాట మాకు ఎక్కువ వచ్చేస్తుంది అమ్మా, ఈ సార్ అనే మొక్క మాకు రాదు.
అందులో ఏం తప్పులేదు కదా.
ఆ అన్న అనే మాట ఎక్కువ వచ్చేసి చెప్పన్నా ఏంటన్నా ఏం లేదంటే ఏ గురు ఇలా చెప్పగలం కానీ సార్ అనే మొక్క రా మాకు త్వరగా రాదు.
పల్లెటూరు కదా మేడం ఇంకా.
ఉమ్. అందు గురించి ఆ మొక్కను నీ స్థాయి ఏంట్రా, నా స్థాయి ఏంట్రా, నువ్వేమో ఆఫ్టర్ ఒక డెలివరీ బాయ్వి, నన్ను అన్న అన్న అనవేంటి నువ్వు, సార్ అని పిలవాలి కదా అని చెప్పేసి సీరియస్ పడి గొడవ పడ్డాడట. గొడవ పడితే సార్ ఏది లేదు సార్ నేను వెళ్ళిపోతానులేండి, మీకు ఎలాగ డెలివరీ ఇస్తాను కదా అని బ్యాకప్ వెనక్కి మళ్ళేసాడంట. వెనక్కి మళ్ళేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాడట. లిఫ్ట్ దగ్గరికి వెళ్తే తొందరగా లిఫ్ట్ రాలేదు. అంటే కింద నుంచో పైనుంచో మొత్తానికి ఈడుండేది ఇరవై తొమ్మిది ఫ్లోర్లు పైన ఉన్నాడట. అంటే ఇంకా ముప్పై ఆరు ఫ్లోర్లు ఇంకా పైన ఉన్నాయంట మొత్తం ఆ ఫ్లాట్ మొత్తం అన ముప్పై ఆరు ఫ్లోర్లు, ఇరవై తొమ్మిది ఫ్లోర్లు అక్కడ ఉంటే ఆ లిఫ్ట్ రాక వెయిట్ చేస్తుంటే కాలర్ పట్టుకొని లాగి కొట్టాడట. మా అబ్బాయి మాతో చెప్పిన విషయం. కాలర్ పట్టుకొని కొడితే ఇలాగ అడ్డుకున్నాడట మేడం. అడ్డుకుంటే అయినా సరే కొట్టాడట. కొడితే నన్ను కొట్టేస్తున్నాడు అని చెప్పేసి భయంతో లిఫ్ట్ రాలేదు కదా అని చెప్పేసి మెట్ల మార్గంలోనే నేను త్వరగా వెళ్ళిపోదాం అని చెప్పేసి మెట్ల మార్గంలోకి వెళ్ళిపోతున్నాడంట. ఇరవై తొమ్మిది ఫ్లోర్లు కంటిన్యూగా దిగొచ్చాడు మేడం. ఆయన కూడా ఆ ఇరవై తొమ్మిది ఫ్లోర్లు దిగొస్తుంటే వెనకాల వెంటబడి సెక్యూరిటీ గార్డులతోటి ఈ వచ్చి కుర్రోడిని బ్లాక్ చేయండి, అక్కడ మీరు గేట్ వేయండి అని చెప్పేసి అన్నాడట. ఆ ప్రసాద్ అని అతను గేట్ వేసారట. ఈ ఎంత ఫాస్ట్గా వచ్చినా సరే గేట్ వేసేస్తే బయటికి వెళ్ళలేరు కదా మేడం ఎవరైనా. అక్కడికి వచ్చి ఆగిపోయాడట. ఆగిపోతే వచ్చి కొట్టేస్తున్నాడంట. కొట్టే కొట్టేస్తుంటే ఆ పక్కనే చాలా మంది అందరూ చూస్తుంటారు. ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చారట. వచ్చినా ఎవరు ఏమనలేదట. సెక్యూరిటీ గార్డులు కూడా అక్కడ ఉన్నారట. వాళ్ళు కూడా ఏమనలేదట. కొడుతుంటే నేను ఏం తప్పు చేసినాను సార్ మిమ్మల్ని, నేను ఏదన్నా అన్నానా, ఏమన్నా చేశానా, మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు సార్, ఏదో డెలివరీ ఇవ్వడానికి వచ్చాను అంతవరకే కదా సార్, నేనేమైనా తప్పు చేశానా అని చెప్పేసి అన్నా.
అంటే ఆ అమ్మాయిని నువ్వు మేడం అని అనలేదు కదరా అని చెప్పేసి అన్నారట. నన్ను అన్న అనడం ఏంట్రా నువ్వు అని చెప్పేసి అన్నారట. హ్మ్. అని ఇలాగని చెప్పేసి కొడుతూనే ఉన్నాడంట మేడం. కొడుతూనే ఉంటే ఆ ఎనకాల ఈ సెక్యూరిటీ గార్డులు ఆళ్ళు చాలామంది, ఈ తర్వాత ఆ స్విగ్గీలో పనిచేసే కుర్రోళ్ళు ఓ పది మంది కుర్రోళ్ళు గేట్ దగ్గర వెయిట్ చేస్తుంటారు. ఆళ్ళు పార్సెల్ తెచ్చి.
ఉమ్.
ఆ తర్వాత బజార్ అక్కడ ఏదో బజార్ ఉందట.
అవును.
ఆ బజార్‌లోని కూడా చాలా మంది ఆడవాళ్ళు, మగవాళ్ళు చూస్తున్నారంట. చూస్తుంటే ఆహ్, ఆళ్ళు కూడా అడిగారట. ఆ బాబుని ఎందుకు కొడుతున్నారు మీరు? అంత దారుణంగా ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి అంటే, మీకు సంబంధం ఏంటమ్మా, మీరు బయటనున్నారు కదా! మీరు బయటనున్న వాళ్ళు మీకు సంబంధం, మీరు వెళ్ళిపోండి. ఈ కుర్రోడు ఏం చేశాడో మీకు తెలుసా? అందుకే కొడుతున్నాను అని చెప్పేసి ఆయన ఆళ్ళకి చెప్పడం జరిగిందంట.
ఉమ్.
ఆళ్ళేమో మరి బయటున్న వాళ్ళు ఎవరు అడగగలరమ్మా, ఏదో తప్పు చేసినాడని చెప్పేసి అని అనుకుంటారు తప్ప.
అప్పటికే బట్టలు కూడా ఇప్పించాడంట.
లేదమ్మా.
ఉమ్.
ఆహ్, మా అబ్బాయి బట్టలు కూడా ఇప్పించడం లేదు. తర్వాత కొట్టేసిన తర్వాత ఆహ్, హ్మ్, బట్టలు ఇప్పేయమన్నాడట. కొట్టేసిన తర్వాత. బట్టలు ఇప్పించేసి ఆహ్, ఈ రూమ్ ఉంటది కదమ్మా! సెక్యూరిటీ గార్డ్‌కి ఒక రూమ్ ఉంటది కదమ్మా! ఆ రూమ్‌లోకెళ్ళి తీసుకెళ్ళి బలవంతంగా లెటర్ రాయించాడంట. అంటే బయట ప్రజలు అడిగారు, అబ్బాయి తప్పేంటి? కొట్టారేంటి మీరు అని చెప్పేసని అడిగితే, నా వల్లే తప్పు జరిగిందన్నట్టుగా బలవంతంగా లెటర్ రాయించుకొని సంతకం పెట్టించుకున్నారట.
ఉమ్.
ఒక లెటర్ రాసాడటమ్మా. లెటర్ రాసిన తర్వాత ఈ కొట్టిన తీవ్రత మీద కొంచెం షేక్ వస్తదమ్మా ఎవరికన్నా, కొంచెం వణుకులా వస్తది కదా! దాని మీద లెటర్ బాగా రాయక అర్థం కాక బాగా రాయని చేసి మళ్ళీ కొట్టుకుంటే ఇంకో రెండు లెటర్‌లు రాయించాడటమ్మ అతను.
ఉమ్.
హ్మ్. అంటే ఈ లెటరు రాయించి మళ్ళీ ఇంకో లెటర్ రాసి దాని మీద సంతకం చేయించుకొని నా వల్లే తప్పు జరిగిందన్నట్టుగా ఆహ్, రాయించుకొని బట్టలిప్పేసి నువ్వు ఎళ్తే ఆహ్, బట్టలిప్పేసి బయటికెళ్తేనే నిన్ను వదులుతాను. లేకపోతే వదలనని చెప్పేసి అన్నారట.
ఉమ్.
హ్మ్. మీది ఏ ఊర్రా అని అడిగాడటమ్మ. ఇప్పుడు ఫస్ట్‌లోనే ఆ గొడవ పడినప్పుడు పైన, మాది నర్సీపట్నం సార్ అని చెప్పేసి అన్నారట. నర్సీపట్నం అయితే నిన్ను నర్సీపట్నం ఏరియాలోని గంజాయి కేసులు ఎక్కువ ఉంటాయిరా, అక్కడ నిన్ను ఇరికించేయగలను. నేను డిపార్ట్‌మెంట్ వాడిని అని చెప్పేసి అన్నారట.
ఉమ్.
సార్ నేనేం చేశాను సార్ అని చెప్పేసి అప్పుడు కూడా బతిమిలాడినాడట. ఏదైనా సరే నిన్ను మాత్రం చాలా దారుణంగా ఆ డిపార్ట్‌మెంట్‌లో పనిచేస్తున్నాను.
డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నా. ఉమ్.
డిపార్ట్‌మెంట్ వాళ్ళని అని చెప్పేసి అని అన్నారట అతను.
ఉమ్.
హ్మ్. కొట్టేసి బట్టలు ఇప్పేసి లెటర్ రాయించేసుకొని, సార్ నా వల్ల తప్పుంటే ఆ అమ్మాయిని పిలిపించండి. ఆ అమ్మాయిని పిలిపించిన తర్వాత మీరే అడగండి అని చెప్పేసి ఆ చాలామంది అక్కడ ఆ అపార్ట్మెంట్‌లో కిందనుంటే ఓ పది, పదిహేను మంది ఉంటే ఆళ్ళ దగ్గర కూడా అడిగించారట అమ్మ. ఏం లేదా సార్, మేము డెలివరీ ఇచ్చాడు, వచ్చాను, వెళ్ళిపోయాను అంతవరకేనండి. నాకేం చేయలేదండి అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా అన్నదంట. ఇందులో నా వల్ల తప్పేం లేదండి. అయినా నన్ను కొడుతున్నారు అని చెప్పేసి అన్నారు.
ఆహ్,
ఇప్పుడు ఆ అమ్మాయి మీద, అంటే ఆ అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వల్లే కొట్టానని ఈ ఓనర్ చెప్తున్నాడట ప్రసాద్.
మరి జరిగినది కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒకటి చెప్తారు కదమ్మా! ఇప్పుడు అబ్బాయిని మా అబ్బాయిని కూటి కోసం కోటి విద్యలన్నట్టు ఇక్కడి నుంచి అక్కడికి పంపించి ఏదో పని చేసుకోరా నాయనా అని చెప్పేసి పంపించిన తర్వాత ఏదో పనిలో జాయిన్ అయిన తర్వాత ఏ దొంగతనమో ఏదో చేసుకునేవాడైతే ఎక్కడైనా దొంగతనం చేసుకుంటాడు. కానీ అంత కష్టపడి
అడగండి మా ఊరు ప్రజలు అడగండి, మేము ఎలాంటి వాళ్ళమో మాకు తెలుసు. అగో ఆడోళ్ళు ఉన్నారు. మా పిల్లడు అలాంటి తప్పు ఎప్పుడు కూడా చేయలేదమ్మా. ఆడోళ్ళన్న అక్క అమ్మ అలాగానే పిలుస్తారు. కనీసం ఇంకా ఎవరితోనూ కూడా సరిగ్గా మాట్లాడరమ్మా మా పిల్లలు. అలాంటిది అతన్నే అన్న అని పిలిచినప్పుడు ఆవిడ్ని అసభ్యకరంగా మాకు మాట్లాడే ధైర్యం కూడా మాకు ఉంటుందా ఉంటమ్మా? అంత పెద్ద అపార్ట్మెంట్లోకి వెళ్ళి ధైర్యం మేము చేయగలమా?
ఏం చదువుకున్నాడు అనిల్?
డిప్లొమా చేశాడు.
డిప్లొమా చేసాడమ్మా.
డిప్లొమా చేశాడు. ఎప్పుడు జాయిన్ అయ్యాడు స్విగ్గీలో?
స్విగ్గీలో లక్ష్మీవారం జాయిన్ అయ్యాడమ్మా. ఇరవై తారీఖు ఇరవై ఒకటో
ఇరవయో తారీఖు నేను
అయ్యో!
ఆ! లక్ ఇక్కడ బయలుదేరి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి వెంటనే మళ్ళీ అదే రోజు ఆహ్, శుక్రవారం నాడు ఆ పనిలో జాయిన్ అయినాడు. సోమవారం నాడు ఆహ్, అంటే వెళ్ళిన రోజు ఇంటర్వ్యూకి వెళ్ళాడట. దేనికో ఇంటర్వ్యూకి వెళ్తే శనివారం నాడు జాయిన్ అవ్వు అని చెప్పేసి ఇంటర్వ్యూ లెటర్ ఇచ్చిందంట. ఇంటర్వ్యూలోకి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి స్విగ్గీలోని లాగిన్ అయ్యి మొత్తానికి ఏదోలాగా ఓ రూపాయి డబ్బులు వస్తాయి కదా, మన ఖర్చుల కన్నా పని చేస్తాయి కదా అని చెప్పేసి వెళ్తే ఈ విధంగా మా అబ్బాయిని కూడానా.
జాయిన్ అయిన ఇదే ఫస్ట్ ఆర్డర్ ఇవ్వడం.
హ్మ్. ఇదే ఫస్ట్ ఆర్డర్ ఆడికి. అదే జాయినింగు. ఆ పట్టుకెళ్ళిన దగ్గరే ఈ ఇలా జరిగింది. దాని గురించి. మా అబ్బాయి ఎలాంటోడో ఈ ఊరందరికీ తెలుసమ్మా. ఎవరిని కూడా ఏ ఏ అమ్మాయినన్నా ప్రేమించేలాగుంటే ఎన్నట్టే ఉండిపోను. అది కూడా లేదు. నేను కూడా చాలా చెట్లు అడిగాను. ఏ అమ్మాయినన్నా నువ్వు ప్రేమిస్తే చెప్పరా, నీకు పెళ్లి చేస్తానంటే, నేను ఎవరిని ప్రేమించలేదు నాన్న, మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేయండి అని చెప్పేసి మాతో ఎన్నో చెట్లు చెప్పాడు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా అలాంటి వాళ్ళు కాదమ్మా. మమ్మల్ని కాకపోయినా మా పక్క మా పక్కన ఉన్న వాళ్ళు కూడా మీరు అడగవచ్చు. అలాంటి కుర్రోళ్ళు చాలా నెమ్మదమ్మా, మనసులో దాచుకుంటారు తప్ప బయటికి వినిపించలేరమ్మా ఏది కూడా.
అన్ని దెబ్బలు తిన్నది సరే, మాకు ఎందుకు ఫోన్ చేసి చెప్పలేకపోయాడమ్మా.
మాకు కూడా ఫోన్ చేయలేదు.
మేము ఎక్కడ బాధపడుతున్నాం కానీ మాకు చెప్పలేదమ్మా. ఏదో ఇలాగ అయిపోతుందేమో అని అనుకున్నాడు తప్ప భయపడతారు వాళ్ళు, ఏమైపోతారు అలాగని మాకు చెప్పడం మానేస్తారు.
మీ అమ్మ నాన్న భయపడతారేమో,
ఇప్పుడు ఆ అమ్మాయి పని మనిషి మౌనిక కూడా కేసు పెట్టిందట. ఆ విషయం చెప్పారా పోలీసులు?
తెలియదమ్మా మాకు.
ఆ విషయాలు మాకేం తెలియలేదమ్మా.
మరి ఆ అమ్మాయి అప్పుడు అలాగే సాక్ష్యం చెప్పింది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు రివర్స్ గా మళ్ళీ ఇలా పెట్టింది.
ఉమ్.
నన్ను ఏమనలేదు, నాకు డెలివరీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది కదమ్మా ఆ రోజు. మళ్ళీ ఈ రోజు ఇలాగని మాట్లాడుతుందమ్మా. ఆ?
రాత్రి పది గంటలకు వచ్చి పోలీసులు చెప్పేసరికి మాకు నిద్ర లేదమ్మా అసలు. తెల్లవారుజామున లేచిపోయి వైజాగ్ వెళ్ళిపోయి అబ్బాయి ఎక్కడున్నాడో చూసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ ఎన్ని బాధలు పడ్డామన్నది ఆ దేవుడికే తెలుసమ్మా మేము చేసిన పని. అక్కడ మాకు ఆశ్రయించి ఆశ్రయం ఇచ్చేవారు ఎవరు లేరు. కానీ ఎక్కడెక్కడో మసులుకుంటూ ఎక్కడెక్కడో తిరుక్కుంటూ ఈ పోలీస్ స్టేషన్లు అంటే హాస్పిటల్ అంటే దేవులాడడం మీరు రెండు రోజులు అక్కడ నరకం అనిపించినామమ్మా మేమైతేనే.
మా పిల్లడు ఏదో చక్రంగా బతుకుతాడు అని చెప్పేసి అనుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు తాపులు తింటారు. ఇలా ఒకరి చేత గార్ మేము గారాబంగా పెంచుకొని ఆయన చేతిలోనే దెబ్బలు తినేటట్టు ఆ విధంగా అక్కడ చేశారమ్మా మాకు.
ఇప్పుడు ఈ పని మనిషి ఎవరో తెలియటం లేదు. పని మనిషి కంప్లైంట్ ఇచ్చిన విషయం కూడా బయటకు రాలేదు. కేవలం పోలీసులు మాత్రమే చెప్తున్నారు. ప్రసాద్ పైన ఎలాగైతే కేసులు ఫైల్ చేశామో అలాగే డెలివరీ బాయ్ అనిల్ పై కూడా ఆ అమ్మాయి కేసు పెట్టింది, అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పి. నమ్ముతున్నారా మీరు?
మా పిల్లడికి అలాంటి స్వభావం ఉంటే, అలాంటి గుణాలే ఉంటే ఇందంట ఇందంటే ఉంటాడమ్మా. అంత దూరం వెళ్ళి ఎవరి మీదో చ చెయ్యేయడమ్మా. ఏ అమ్మాయినన్నా ప్రేమించి పెళ్లి చేసుకుని, లేదంటే అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చి నాన్న నేను ఈ అమ్మాయిని ప్రేమించానని పెళ్లి చేయండి అని చెప్పగల కెపాసిటీ కూడా ఆడికి లేదమ్మా. నేను ఎన్నో సార్లు అడిగానమ్మా, నేను పెళ్లి చేసుకో నాన్న, పెళ్లి చేసుకో నాన్న అంటే ఏ పనిలోనైనా స్థిరపడి నేను పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటూ వచ్చాడమ్మా ఇప్పుడు వరకునా. పెళ్లి చేసేద్దామని చెప్పేసి మేము కూడా చిన్నపిల్లోడు ఎదిగేసి వస్తున్నాడు, పెద్ద పిల్లోడు కూడా ఎదుగున్నాడు, పెళ్లి చేసేద్దాం అనుకుంటే ఏ పనిలోనన్నా నేను స్థిరపడి అప్పుడు చేసుకుంటాను నాన్న అనుకుంటూ వచ్చాడు తప్ప, అలాంటి విషయంలో ఆడపిల్ల అంటే ఎ- అలాంటి పనులు జరగవమ్మా. ఆడపిల్ల మీద చాలా గౌరవం అమ్మ, ఆడికి
ఉండాలి కదా, ఉండాలి కదా.
శక్తి ఉండాలి కదమ్మా అని చెప్పేసి.